మన ఛానల్ దగ్గర దగ్గర ఆరు నెలలు అయింది, ఎందుకు సక్సెస్ కావట్లేదు అని నాకు రీసెంట్గానే అర్థమైంది. వీడియోస్ మనం రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి. నేనైతే రెగ్యులర్గా చేశాను, కానీ నాకు ఎందుకు మైనస్ అయింది అంటే నేను పెట్టే కంటెంట్ కొంచెంసేపు ఒక కంటెంట్ పెడుతున్నాను, కొంచెంసేపు ఇంకొక కంటెంట్ పెడుతున్నాను. ఇలా పెట్టకూడదు. ఇలా పెడతాం వల్ల నాకే చాలా మైనస్ అయింది. అది నాకు రీసెంట్గా ఒక వన్ వీక్ నుంచి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వీడియో అప్లోడ్ చేశాక ఆ వీడియో ఏ కేటగిరీకి సంబంధించింది అని చూసుకుంటారు కాబట్టి నేను ఒకే కేటగిరీ వీడియోలు అప్లోడ్ చేయాలి. కానీ నాకు అది తెలియలా, ఎవరో నాకు చెప్పేవాళ్ళు కూడా లేరు. సర్లే మనకు ఒక ఐదు వేల సబ్స్క్రైబర్లు వచ్చి వీడియోలు చూస్తారు అని నేను అనుకున్నాను. కానీ మనం అలా ఒక ఫార్మెట్లో కాకుండా వేరు వేరు ఫార్మెట్లో చేసేయడం వల్ల చాలామంది జనాలకి సజెషన్ అనేది వెళ్ళదు. దానివల్ల మనకే ఛానల్ వేస్ట్ అయింది. అయితే కొత్తగా ఎవరన్నా ఛానల్ పెడుతున్న వాళ్ళు మీరు ఇప్పుడు మూవీస్ గురించా, ఫుడ్ గురించా, దేని గురించి చెప్తారో దాని గురించే కంటిన్యూగా వీడియో అనేది పెట్టాలి. అలా కాకుండా నాలాగే ఇలా అన్నీ కలిపి పెడితే మాత్రం ఆ ఛానల్ అనేది గ్రోత్ ఉండదు. నాకు రీసెంట్గానే అర్థమైంది. సరే ఇది ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురికి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి చెప్పాను. ఎవరికైనా హెల్ప్ అయితే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది నాలాగా ఒక ఐదు వేల సబ్స్క్రైబర్లు వచ్చేసాక సర్లే ఇంకేముంది, ఇంకే వీడియోలు పెట్టినా చూసేస్తారు అనుకుంటే అది చాలా మైనస్ అయితే మనకు అయిద్ది అని నాకు రీసెంట్గా అర్థమైంది. అయితే దీని గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పేమన్నా ఉంటే చెప్పండి.